ఈ తొమ్మిది విషయాలు మీకు జ్ఞాపకం చేస్తారు. తొమ్మిది అంశాల కింద చెప్పను కానీ తొమ్మిది పాయింట్ల కింద చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసి ఒకటి, మనం మందిరానికి సమయము కంటే ముందుగా రావటం వల్ల ఆరాధనకు మన మనస్సును ప్రార్థనలో సిద్ధపరచుకోవడానికి అవకాశం కలుగుతుంది. అంటే మందిరానికి మనం వచ్చినప్పుడు, ఆరాధనకు మనం వచ్చినప్పుడు, ఆరాధన కంటే ముందు వచ్చి మన మనస్సును, మన ఆలోచనను, మన హృదయాన్ని ఆరాధన కొరకు ఏం చేయాలి? సిద్ధపరచుకోవాలి. సిద్ధపరచుకోకుండా మనం ఆరాధనకు వెళ్ళడం సరైనది కాదు. జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక పని చేయాలంటే ఖచ్చితంగా దానికి సిద్ధపాటు అవసరం. సిద్ధపాటు లేకుండా మనం ఏదైనా పని చేస్తామంటారా? సిద్ధపాటు లేకుండా చేస్తామా? ఏ పని చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా సిద్ధపాటు అనేటువంటిది అవసరం. సిద్ధపాటు లేకుండా ఏ పని చేసినా ఆ పని వలన సరైనటువంటి ప్రతిఫలము రాదు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే మొట్టమొదటిగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అలా సిద్ధపరచుకోవాలి అంటే తప్పనిసరిగా తప్పనిసరిగా మనం దేవుని యొక్క సమయంలో ఆరాధన సమయం కంటే ముందుగా వెళ్ళి ప్రార్థనలో మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. రెండవది, సమయము కంటే ముందుగా ఉండటం వల్ల ఆరాధన పట్ల, దేవుని పట్ల మనకున్న ఆసక్తి కనపడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఆసక్తి కలిగినటువంటి వారు సమయము కంటే ముందు ఉండగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఆసక్తి ఉంటే ఎలా ఉంటది? ముందే వస్తారు. మీకు మంచి విషయం చెప్తాను. మీకు బాగా కావలసిన వాళ్ళు, బాగా ఇష్టమైన వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది. ఎన్ని గంటలకు వెళ్తారు పెళ్ళికి? పొద్దున్నే తెల్లారకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా మంచం మీద లేకుండానే వెళ్ళిపోతాం. అదే పర్లేదు, మనకు బాగా తెలిసిన వాళ్ళు కాదు, మామూలుగా తెలిసిన వాళ్ళు పెళ్ళికి రమ్మన్నారు, మనం భోజనానికి వెళ్దాం అనుకున్నాం. ఎన్ని గంటలకు వెళ్తాం? ఆ భోజనం టైం కూడా పనులవ్వవు. ఆ భోజనం టైం కూడా పనులవ్వవు. పనులు అవ్వకపోయినా గబగబా గబా సొక్క పెట్టుకుని గబగబా నీళ్ళు వేసేసుకుని ఆ సొక్క తొడుక్కుని వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి సొక్కగా భోజనం చేసేసి వచ్చేస్తాం. అంటే ఇప్పుడు మనకి ఇష్టమైన వాడి ఇంట్లో పెళ్లి జరిగితేనేమో, మన ఇంట్లో ఇష్టం, మనకి నచ్చిన వాడు ఇష్టమైన వాడి ఇంట్లో పెళ్లి జరిగితేనేమో పొద్దున్నే వెళ్తున్నాం. అదే మామూలుగా తెలిసిన వాడి ఇంటికేమో మధ్యాహ్నం భోజనానికి వెళ్తున్నాం. అంటే ఇప్పుడు మనకి ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా సరే పనులన్నీ, మనకి ఇష్టం ఉంటే ఎంత కష్టమైన పనులన్నీ అన్నీ అయిపోతాయి.
అది ఇష్టం లేదనుకోండి, వెళ్దాంలే చూద్దాంలే అనిపిస్తుంది. ఇప్పుడు దేవుని పట్ల మీకు ఆసక్తి ఉందా? దేవుని మందిరం పట్ల మీకు ఆసక్తి ఉందా? దేవుని పట్ల మీకు ప్రేమ ఉందా? శ్రద్ధ ఉందా అని ఎలా తెలుస్తుందంటే మీరు ముగించుకునేటువంటి పనులు బట్టే తెలుస్తుంది. దేవునికి సమయం ఇవ్వడాన్ని బట్టే తెలుస్తుంది. మీకు దేవుడు అంటే నిజంగా ఆసక్తి ఉంటే ఖచ్చితంగా పదకొండు గంటల కంటే ముందుగానే, లేదా మీ ఆరాధన సమయం కంటే ముందుగానే, మీ పనులన్నీ చక్కబెట్టుకుని సమయాన్ని కంటే ముందుగానే దేవుని మందిరానికి రాగలుగుతారు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మన ఆసక్తి దేవుని సన్నిధికి మనం తోడుకుని వెళ్తుంది. మన శ్రద్ధ దేవుని మందిరానికి మనం నడిపిస్తూ ఉంది. మనకు దేవుని మందిరం పట్ల ఉన్న ఆసక్తి మన పనులన్నీ చక్కపరుచుకోవడానికి ఆలోచన దయచేస్తుంది. మనకు శ్రద్ధ లేకపోతే ఆలోచన రాదు, ఆలోచన రాకపోతే పనులు తెమలవు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రెండో విషయం, సమయానికంటే ముందు ఉండటం అంటే ఏంటంటే దేవుని పట్ల ఆసక్తి ఏంటో, మందిరం పట్ల మనకున్న ఆసక్తి ఏంటో తెలుస్తుంది. మూడవది, ఆరాధన సమయం అంతా మందిరంలో గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. మందిరంలో గడిపామన్న సంతృప్తి కలుగుతుంది. హలో, సంతృప్తి కలుగుతుందండి. సమయమంతా, ఆరాధన సమయమంతా మందిరంలో ఉన్నామన్న సంతృప్తి కలుగుతుంది. జాగ్రత్తగా వినండి. మీరు ఏదైనా భోజనం చేస్తున్నారు, అర్ధాకలిగా తిన్నారనుకోండి, సగం భోజనమే తిన్నారనుకోండి, పోనీ నేను తిన్నట్టు తిన్నారనుకోండి, ఎంత అన్నం ఆకలి తీరుతుందా? తిన్నట్టు ఉంటుందా? మళ్ళీ రెండు సార్లు తింటాం కదండి. ఒకవేళ తిన్నట్టు లేకపోతే ఏం చేస్తాం? మళ్ళీ రెండు సార్లు తింటాం. అంటే అర్ధాకలిగా సగం సగం తింటే సంతృప్తి ఉండదు కదా, కడుపు నిండా తినాలి కదా. మరి అవి సంతృప్తి, సగం తింటే సంతృప్తిగా ఉండట్లేదు, మరి సగం ఆరాధనకు వచ్చే సంతృప్తి ఉంటుందా మీకు? చెప్పట్లేదు ఎట్లా బాబు, ఎందుకు ఉండదా? అందుకోసమే కదా ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాం మనం దేవునికి స్తోత్రం. ఒక పూట ఒక రోజు అసంతృప్తిగా ఉందనుకోండి, అయ్య బాబు నేను అసలు ప్రార్థనకి వెళ్ళినట్లేదు, ప్రార్థన కూర్చున్నట్లేదు, సమయానికి వెళ్ళలేకపోయాం, అదే ఈసారి ఈ వారం అన్న సమయానికి వెళ్ళాలని మరుసటి వారమైనా సమయానికి సిద్ధపడేస్తాం. దేవుని మందిరంలో సమయమంతా గడిపితే హృదయానికి సంతృప్తి కలుగుతుంది, తృప్తితో నింపబడతాం. అందుకనే వాక్యం అంటాడు కదా, నీ మందిరపు మేలు చేత నేను తృప్తిపరచబడుతున్నానని. దేవుని యొక్క మందిరంలో తృప్తి కలుగుతుంది. ఎప్పుడు తృప్తి కలుగుతుందంటే సమయమంతా, ఆరాధన సమయమంతా దేవుని మందిరంలో మనం ఉండగలిగితే తృప్తి కలుగుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుంటే, జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనం కలిగి ఉన్న క్రమశిక్షణ తెలియజేస్తుంది. ఆరాధన సమయం కంటే ముందు వస్తే మనం ఎంతటి క్రమశిక్షణ కలిగిన వాళ్ళమో తెలియపరుస్తుంది. అది ఒకవేళ సమయానికంటే దాటి వచ్చామనుకోండి, క్రమశిక్షణ లేనట్టే.
మీరు ఎప్పుడైనా మందిరానికి సమయానికి వచ్చారనుకోండి, చూసి వాళ్ళందరూ ఏమంటారు తెలుసా? ఎంత క్రమశిక్షణ అంటే వాళ్ళకి అంటారు. అంతేగాని తొమ్మిది గంటలకు వచ్చి, పదకొండు గంటలకు వచ్చి, పదిన్నరకు వచ్చి, పదకొండున్నరకు వచ్చినాడు అనుకోండి, క్రమశిక్షణ ఉందంటదా? స్కూల్కి వెళ్ళేవాడు ఎన్ని గంటలకు వెళ్ళాలి? తొమ్మిది గంటల స్కూల్ అనుకోండి, ఎన్ని గంటలకు వెళ్తే క్రమశిక్షణ? తొమ్మిది గంటల కంటే ముందు ఉండాలి. తొమ్మిది గంటల కంటే ముందు మూడు బెల్లలు కొడతారు, ఒకటి రెండు మూడు. ఈ మూడు బెల్ల మొదటి బెల్లకే ఉండాలి. ఉంటే అప్పుడు క్రమశిక్షణ. ఒకవేళ వీడు స్కూల్కి రావడానికి లేట్ అవుతుంది అనుకోండి, ఒకసారి చూస్తాడు, రెండోసారి చూస్తాడు, మూడోసారి వాళ్ళ నాన్నగారి దగ్గర కవర్ పంపిస్తాడు, మీ అబ్బాయి క్రమశిక్షణలో బ్రతకట్లేదండి, మీ అబ్బాయి క్రమశిక్షణ లేకుండా ఉన్నాడండి, స్కూల్కి సమయానికి రావడం లేదు. ఈరోజు మందిరానికి మనం సమయానికి రావడాన్ని మన క్రమశిక్షణ గురించి తెలియజేస్తుంది. మనం ఎంతటి క్రమశిక్షణలో ఉన్నామో, ఎలాంటి క్రమశిక్షణలో బ్రతుకుతున్నామో, మనం మందిరానికి సమయానికి రావడం తెలియపరుస్తూ ఉంది. ఇక ఐదవది, మనం దేవునికి ఇచ్చేటువంటి విలువ ఎంతో మనం సమయానికి రావడాన్ని బట్టి తెలియజేస్తుంది. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. దేవునికి ఎంత విలువిస్తున్నామో దేవుని మందిరానికి వచ్చే సమయాన్ని బట్టి అర్థమవుతుంది. జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీరు ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి, ఎమ్మెల్యే గారితో పని ఉంది. ఎప్పుడు వెళ్తాం మన ఎమ్మెల్యే గారి దగ్గరికి? పొద్దున్నే లేచి స్నానం చేసి టిఫిన్ చేసి స్నానం చేసి బట్టలు వేసుకుని బట్టలు ఇస్త్రీ చేసుకుని పదకొండు గంటలు మళ్ళీ ఓ రోజు భోజనం కొట్టేసి ఆడు పన్నెండున్నర ఒకటి గంటకి వెళ్తామా? అప్పటికి వెళ్తూ ఉంటాడు ఆయన. మరి ఏం చేస్తారు? ఆ రోజు ఇక టిఫిన్ గుర్తురాదు, అమ్మాయి టిఫిన్ లేదు, టీ లేదు, స్నానం లేదు, అవసరమైతే ఏమీ లేదు, వెళ్ళొచ్చేస్తాం. ఆయన ఉండాలో ఉండడా? ఏ ఒక్కరోజు టిఫిన్ తినకపోయినా పెద్ద నష్టమేమి లేదు. ఆయన దొరకడేమో, పెద్ద మనిషి దొరకడేమో, ఆ అధికారి దొరకడేమో, ఆ నాయకుడు దొరకడేమో అనుకుని ప్రయాసపడి పరిగెత్తుకుని వెళ్ళిపోతాం. కానీ మందిరానికి ఆడే ఉంటాడులే, ఎవరిది ప్రార్థన? పాస్టర్ గారిది. ఆడే ఉంటాడులే, ఆడే ఆగుతాడులే. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథం పదిహేడు అధ్యాయం పద్నాలుగు వచ్చిన అంటాడు, ఆయన ప్రభులకు ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. అంటే ఫిలిప్పీ రాష్ట్రపతి రెండవ అధ్యాయం తొమ్మిది వచనం పదకొండు వచనం నుంచి రాస్తా ఉంటాడు, ఆయన భూమి మీద ఉన్న వారందరికంటేను, భూమి కింద ఉన్నవారు పరలోకం ఉన్న వారందరికంటేను ఆయన అధికము హెచ్చింపబడిన వాడు, హెచ్చింపబడిన నామము కలిగిన వాడు అంటే దేవునికి స్తోత్రం. భూమి మీద ఉన్న అధికారులందరికంటే ఆయన గొప్పవాడు. ఈ భూమి మీద ఉన్న అధికారుల కంటే మనం ఆయనకు ఎక్కువగా భయపడవలసిన వారమై ఉన్నాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే ఈ లోకాధికారులకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత కంటే దేవునికి అధికమైన ప్రాధాన్యత ఇవ్వాల్సిన వారమై ఉన్నాము. నమ్మిన వారు దేవునికి స్తోత్రం.
మరి దేవుని మందిరానికి నువ్వు ఆలస్యంగా వస్తున్నావు అంటే అర్థం ఏంటంటే దేవుని కంటే లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు, లోకంలో ఉన్న వారి కంటే దేవునికి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు. నువ్వు దేవునికి ఇచ్చే ప్రాధాన్యతను బట్టి, దేవునికి ఇచ్చే ఘనతను బట్టి దేవుడు నీకు ఇచ్చే ఘనత ఆధారపడి ఉంటుంది. అందుకని బైబిల్ అంటాడు సమూయేలు గ్రంథంలో, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. ఇక ఆరవది ఆరవది మందిర క్రమాలు, ఆరాధన క్రమాలు అన్ని చక్కగా అర్థమవుతాయి. అన్ని క్రమాల్లోనూ పాలు పంపులు పొందడానికి అవకాశం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మీకు మంచి మాట చెబుతారు, కొంతమంది జీవితాల్లో అసలు తెల్లవారుజాము ఎలా ఉంటుందో తెలియదండి, సినిమాల్లో చూడటం తప్ప. నా మాట మీకు అర్థమైందా? తెల్లవారుజామున ఎలా ఉంటుందో ఎవరికి కొంతమందికి తెలియదండి అసలే. ఎందుకు తెలీదు? ఎప్పుడు తెల్లవారుజామున లేకడం, ఎప్పుడు లేస్తాడు? ఎప్పుడు ఎనిమిది గంటలకో తొమ్మిది గంటలకో ఎండ వచ్చేసి ఆ కిటికీలో జంట వీడి మంచం మీద పడితే అప్పుడు లెగుతాడు, అమ్మ ఎండ వచ్చేసింది అప్పుడే అని. ఎండ వచ్చేసిందంటే అప్పుడే తెల్లారిపోయిందా అంటే అప్పుడు మధ్యాహ్నం అయిపోద్ది అప్పటికి. అలాగనే కొంతమంది జీవితాల్లో అసలు తెల్లవారుజామే లేనట్టుగా కొంతమంది ఆత్మీయ జీవితంలో ఆ యొక్క ప్రారంభ ప్రార్థన ఉండదు. నిజమే, ఆరాధనలో ప్రారంభ ప్రార్థన ఉండదు. లేక ఈయన జీవి బతుకులో ఎప్పుడు ప్రారంభ ప్రార్థన చూసి ఉండరు. ప్రారంభ ప్రార్థన ఎవరు చేస్తారో, ప్రారంభ ప్రార్థన ఎలా చేస్తారో, ప్రారంభ ప్రార్థన ఎక్కడ ఉంటుందో ఎక్కడ చేస్తారో, లేకపోతే ప్రారంభ ప్రార్థన చేస్తారో, పాటలు ఎలా పాడతారో, ఏ పాటలు పాడతారో తెలియదు. ఎక్కడి నుంచి తెలుస్తుంది? వీళ్ళ ఆరాధన క్రమం అంతా ఎప్పుడైతే మిట్ట మధ్యాహ్నం లాగా ఆరాధన అయిపోయిన తర్వాత తెలుస్తుంది వీళ్ళకి. దేవునికి స్తోత్రం. ఆరాధన క్రమాలన్నీ మనకు తెలియాలంటే, ఆరాధన క్రమాలన్నిటిలోనూ మనం పాలుపంపులు పొందాలంటే తప్పనిసరిగా సమయానికంటే ముందుగానే దేవుని సన్నిధికి రావాలి. ఇక ఏడవది, మనం సమయం కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది. ప్రార్థన జరుగుతూ ఉంటుందండి. ప్రార్థన జరుగుతూ ఉంటుంటే ప్రార్థన మధ్యలో వచ్చి పక్కన కూర్చుని పక్కన కూర్చున్న వాడతా, ఎరా నీ బాగున్నావా, ఏ డ్రెస్ బాగుందిరా అని. లేదా పక్కన కూర్చున్న అమ్మాయితో గురికి టిఫిన్ చేసి వచ్చావా, భోజనం చేసి వచ్చావా, ఏం కూరండు అని పలకరించి వరకు కూర్చుంటాం. పక్క నుంచి పాస్టర్ గారు వాక్యం చెప్తుంటారు, వచ్చింది లేటు, మళ్ళీ వచ్చిన తర్వాత లేట్లో మళ్ళీ పక్క వాళ్ళు పలకరించాలి, ఈ పక్క వాళ్ళు పలకరించాలి, ఈ పక్క వాళ్ళు పలకరించాలి, వెనకాల వాళ్ళు పలకరించాలి, మళ్ళీ మళ్ళీ కాంప్లిమెంట్లు వాళ్ళు చీర బాగుంది ఇవ్వాలి, నువ్వు నువ్వు చీర పాకెట్టుకు వచ్చావు, మళ్ళీ కాంప్లిమెంట్లు ఇస్తూ ఉంటాం. కాంప్లిమెంట్లు. నేనంటాను, సంఘంలోనికి వచ్చిన తర్వాత, మందిరంలోనికి వచ్చిన తర్వాత ఒకరినొకరు మాట్లాడుకోవడం తప్పు అని నేను అంటడం లేదు, అంటలేదు. మాట్లాడుకోవద్దు అని నేను అంటలేదు. వచ్చిన తర్వాత నీ ప్రక్కనున్న వాడిని పలకరించాలి. వచ్చిన తర్వాత నీ ప్రక్కనున్న వాడి గురించి యోగక్షేమాలు తెలుసుకోవాలి, మంచిదే. కానీ అది ఎప్పుడు ఆరాధనకు ముందుగానే అవన్నీ జరిగిపోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఫాస్ట్గా తెలుసుకోవడం తప్పు లేదన్నాడు కాబట్టి ఆరాధన జరుగుతున్నప్పుడు వచ్చి ఆగు ప్రార్థన తర్వాత చేతికెళ్ళే బాగున్నావా ఇక ఆరాధన మొదలైందంటే యోగక్షేమాలు లేవేక మన మనసు, మన ఆలోచన, మన తలంపు అంతా కూడా దేవుని మీదకు కేంద్రీకరించాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి ఇక్కడ ఆరో ఏడవది మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధులతో సహవాసం ఏర్పడుతుంది, తోటి వారితో సహవాసం ఏర్పడుతుంది. ఎనిమిదవది, మనం సమయానికంటే ముందుకు రాగలిగితే మనం క్రీస్తు మాదిరి జీవించిన వారం అవుతాము. అర్థమైన దేవునికి స్తోత్రం. యేసు వారిని అనుసరించిన వారం అవుతాం, యేసును అనుసరించిన వారం అవుతాం. యేసు వారి వలె మనము సమయము కంటే ముందుగా పండుగకు ఆయన వచ్చినట్లుగా సమయం కంటే ఆరాధనకు మనం రాగలుగుతున్నాం. అంటే క్రీస్తు మాదిరి మనం అనుసరించగలుగుతున్నాము. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. తొమ్మిదవది, మనం సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే, సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రాగలిగితే అక్కడ ఇక్కడ ఏ పరిచర్య ఉందో అర్థమవుద్ది. పరిచర్య చేయడానికి అవకాశం కలుగుద్ది. చాలా మంది అంటారు, పాస్టర్ గారు నాకు ఏమీ చెప్పట్లేదండి, ఏ పని చెప్పట్లేదండి అంటే, నువ్వు అందుబాటులో ఉంటే పని చెప్తారు, అందుబాటులో లేకుండా నీకు ఎవరు పని చెప్తారు? పని చెప్పాలంటే నువ్వు సేవకునికి అందుబాటులో ఉండాలి. సేవకునికి అందుబాటులో ఉండాలంటే సమయం కంటే ముందుగా మందిరానికి రావాలి. సమయం కంటే ముందుగా వస్తే ఇక్కడ పరిచర్య చేసే అవకాశం కలుగుతుంది. ఆ అవకాశము, పరిచర్య చేసే అవకాశము నీకు అలవాటుగా మారుతుంది. ఎప్పుడైతే పరిచర్య చేయడం అలవాటుగా మారిందో ఆ అలవాటు నీ జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ రాసిన పత్రికలు అంటాడు కదా, నీవు చేసిన పరిచర్యను ఉపచారమును మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుని సన్నిధిలో నువ్వు ఎంత పరిచర్య చేసావో, ఏ పరిచర్య చేసావో వాటన్నిటికీ తగినటువంటి ఆశీర్వాదాలు ఇచ్చుటకు ఆయన సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా పరిశీలన చేస్తూ మన హృదయాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మనం ఆలస్యంగా రావడం వల్ల ఎన్ని మేలులు మనం పోగొట్టుకుంటున్నామో, ఎన్ని ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నామో. కొంతమందికి అసలు మందిరంలో బరకాలు ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరు తీస్తున్నారో కూడా తెలియదు. కుర్చీలు ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరు తీస్తున్నారో తెలియదు. వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఒకవేళ అందరూ నీకులాగే వచ్చి కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళు అయితే ఇక్కడ బరకాలు వేసే వాళ్ళు ఎవరు? ఇక్కడ ఇక్కడ పరిచర్య చేసే వాళ్ళు ఎవరు? అందుకోసమని పరిచర్య చేసే వాళ్ళు పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు, మన పిల్లలు ఇంకా అలా దిగజారిపోతా ఉన్నారు. అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిచర్య చేస్తే వారి బిడ్డలు ఆశీర్వదింపబడతారు. దేవుని పరిచర్య చేసినప్పుడు వారి కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. ఆ పరిచర్య అలవాటు అవ్వాలంటే సమయము కంటే ముందుగా దేవుని మందిరానికి రావాలగాలి. దేవునికి స్తోత్రం.